అందరి వాడ. హాయ్ సిస్టర్, హాయ్ అన్నయ్య, బాగున్నారా? హాయ్ హాయ్ అన్న, బాగున్నారా? ఎలా ఉన్నారు? భోంచేశారా? ఎలా ఉన్నారన్నా? బాగున్నా? భోంచేశారా? ఫైన్ సిస్టర్, ఫైన్ అన్నా, ఇలా ఉన్నాం, బాగున్నాం. ఇంకేంటన్నా, భోంచేశారా? ఏం తిన్నారు? ఎలా ఉన్నారు? చేశాను సిస్టర్, సూపర్. వీడియో బాగొస్తుందా అన్న? సిస్టర్, నేను ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చానా లైవ్కి? ఏమో నా అంత గుర్తు లేదు, రాలేదు అనుకుంటా. అందరి వాడంటే చంద మా ఏం పేరు, పేరు మర్చిపోయినా. ఆ బ్రదర్ అయితే అందరి వాడని ఉండే. ఓకే ఓకే, thank you అన్నా. ఇంకేంటన్నా విశేషాలు? ఇంకేంటి విశేషాలు చెప్పాలి.
ప్లీజ్ మెసేజ్ చేయాలి. ఓకేనా? ఏమో, నేనైతే ఆ బ్రదరే అనుకున్నా, మరి మీరు కాదంటున్నారు. Okay, no problem. Video సరిగ్గా రావడం లే. హాయ్ హాయ్ షేక్. లేదన్నా. నువ్వు నాకు తెలుసు సిస్టర్. చెప్పండి సిస్టర్, చెప్పండి బ్రదర్, మీరు ఎవరు అట్లయితే. నాకైతే మీరు తెలియదు. మరి నేను అనుకున్న వాళ్ళైతే ప్లీజ్ హైడ్లో ఉండకండి, ప్లీజ్ లైక్ చేసి కామెంట్ పెట్టండి. Thank you, thank you brother, thank you so much. నేను మీకు తెలుసు అయితే ఎవరో చెప్పండి బ్రదర్, మీరెవరో. నాకైతే తెలియదు మీరు ఎవరు అనేది. నీ పేరు కల్పన? నా పేరు పైన వచ్చేస్తుంది. నా పేరు కల్పన. ఎస్, నా లైవ్ ఆన్ చేస్తే ఓకే ఓకే, మంచిది సిస్టర్. నా పేరు పైనే వచ్చేస్తుంది, లైవ్ ఆన్ చేస్తేనే వచ్చేస్తుంది. మీరెవరో చెప్పండి.
చెప్పాలి బ్రదర్, ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? సిస్టర్స్ ఎవరు రాలే ఓల్డ్ వాళ్ళు, ప్లీజ్ మెసేజ్ చేయండి. చాలా మంది ఉన్నారు, మెసేజ్ చేయాలి. తొర్రి తమ్ముడు స్కూల్కి పోయాడా? ఎవరో ఎవరో విన్నానబ్బా, పేరు గుర్తుకు రాలే. వెళ్ళింది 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 బ్రదర్. ఎక్కడో ఎక్కడో గుర్తొస్తాంది, గుర్తొస్తాంది. ఇప్పుడు మీ పేరు గుర్తొస్తాంది నాకు. ఎవరు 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 అనే మాటలు అర్థమవుతున్నాయి.
అదే మనం తిప్పేది కాబట్టి మనం ఎట్లయినా
ఇంకేంటి విశేషాలు? ప్లీజ్ 13 మెంబర్స్ ఉన్నారు, మెసేజ్ చేయండి.
సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ
అర్థమైంది అర్థమైంది, అందుకే ఓకే వెళ్ళింది అన్న. ప్లీజ్ వీడియోలు కూడా చూడండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్, సపోర్ట్ చేయాలి. ఓన్లీ షార్ట్స్ ఒకటే కాదు, వీడియోస్ చూడాలి. జస్ట్ మీరు టైం లేకపోయినా వీడియో ఆన్ చేసి పెట్టేసి లైక్ కొట్టినా చాలు. లేదు లేదు, రాలేదు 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 బ్రదర్, రాలేదు. సాయినా పేరేం పేరు? అర్థమైతుంది.
ఆడైతే
పేరు చెప్పు తమ్ముడు, పేరు చెప్పన్నా బ్రదర్. ప్లీజ్ మెసేజ్ చేయాలి, లైక్ చేయండి లైవ్ లో ఉన్న వాళ్ళన. పేరు గుర్తురాలే తమ్ముడు. బాజీ హాయ్ హాయ్ అండి, hi hi, welcome to our live. Phone చేశారా
బెంగళూరులో కరెంట్ ఇది
బాజీ గారు? బాగున్నారా, ఎలా ఉన్నారు, భోంచేశారా?
పట్టించుకోవడం నిలబెట్టాల్సిందే.
ప్లీజ్ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. సాయి సాయి పేరు చెప్పు తమ్ముడు.
డబ్బు చేయడు కాలేదంటే ఏం కాలేదంటే ఆడకి లెక్క
తరుణ్ రెడ్డి హాయ్ అండి, తరుణ్ రెడ్డి గారు hi hi, welcome to our live.
అని అన్నాడు అయిపో.
ఉన్నారు ఉన్నారు, అమ్ము అని ఎప్పుడు పిలుస్తా అంటారు. తరుణ్ రెడ్డి గారు hi hi hi, welcome to our live. ఎలా ఉన్నారు, బాగున్నారా, భోంచేశారా? Harsha hi hi Harsha, welcome to our live. Harsha బాగున్నారా? తరుణ్ రెడ్డి తిన్నావా? అయిపోయిందన్న అయిపోయిందన్న, మీరు తిన్నారా? Hi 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 Harsha, welcome to our live. బాగున్నావా, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు?
ఓనర్ పోతాడంట.
బాగున్నా, మీరు బాగున్నారా?
చేసుకుంటే ఓనర్ పోతాడంటాడు ఏడాయప్ప.
ఓ మా నేనా లేదినా. అమ్ము అనే అమ్మాయి ఒక్కటి నన్ను అమ్మ అంటాండే. ఇంకా అంతకు మించి అమ్మ అనే వాళ్ళు అయితే ఎవరు లేరు, అందరూ అంటుండే. అమర్ హాయ్ అక్క, హాయ్ హాయ్ అమర్, బాగున్నారా?
చెప్పరు. ఏం చెప్తారు?
ఎలా ఉన్నారు బ్రదర్? ప్లీజ్ లైక్ చేయండి, మాటల్లో పడి లైక్ చేయడం మర్చిపోతారు. హర్ష డిఎంఎంలో డ్యూటీ అక్క. అవునా హర్ష, ఎక్కడ వర్క్ చేస్తున్నారు? అమ్ము ఎవరు? ఆ అమ్మాయి ఒక్కటే అమ్మ అని పిలుస్తాండే, ఎవరు పిలవరే నన్ను. అమ్మ ఎవరు? ఏం హర్ష, ఏం డ్యూటీ చేస్తున్నావు ధర్మవరంలో? అవునా, ఏం జాబ్ హర్ష ఏపీఎస్ఆర్టీసీలో? అమర్ నీకేం అమర్? అవును హర్ష, కార్గోకి మిషన్స్ వేస్తే వస్తాయా మన కురుకొండ నుంచి? హర్ష ఏపీఎస్ఆర్టీసీలో ఏం వర్క్ చేస్తున్నావు? హర్ష హర్ష లావణ్య సిస్టర్ ఏం చేస్తుంది? లావణ్య సిస్టర్ ఏం చేస్తుందమ్మా? బాగుందిన్నా బాగుందన్నా. అన్న మీరు ఎవరో ప్రొఫైల్ మార్చినారన్నా, మీరు మెయిల్ ఐడి మార్చేసినారన్నా, మీరు పేరు గుర్తుకు రావడంలా. అందరి వాడంటారు మాట్లాడిన లావణ్య సిస్టర్తో పేరు గుర్తుకు రాలేదన్నా, సారీ ఏమనుకోవద్దండి. ఏం వర్క్ చేస్తున్నావు? వస్తాయా? ఓకే, మెకానికల్, సూపర్ సూపర్ తమ్ముడు, కష్టపడడం నేర్చుకోవాలంతే. సూపర్ సూపర్ సూపర్. బాడీ కష్టపడడం నేర్పిస్తే ఇంకా వద్దన్న సంపద పెరుగుతుంది. మనం ఏం జాబ్ ఇచ్చినా ఏం వర్క్ చేయాలన్నా ఆటోమేటిక్గా చేస్తాం. చేస్తా తమ్ముడు. ఛానల్ మొత్తానికి మర్చిపోయాము అంతేనా? అమ్మ అనేవాళ్ళు ఎవరున్నారు? అమ్మ తప్పితే ఎవరు అన్నారు? ప్లీజ్ బ్రదర్ మీరు నేమ్ చెప్పండి, నాకు గుర్తుకు రాలేదు.
బాగా చెప్పండి.
హర్ష ఛానల్ నేమ్ ఒక్కటి పిన్ పెట్ట హర్ష, పిన్ చేస్తా. అమ్ము అని తెలుసు, మరి అందరి వాడని ఎందుకు పెట్టుకున్నావు అబ్బాయి లాగా? అందరి వాడని పెట్టుకొని ఇప్పుడు అమ్ము ఒక్కటే అనేది నాకు తెలుసు. ప్లీజ్ హర్ష లవ్ ATP1 అని ఉంది కదా, అది కూడా ఒకసారి ఛానల్ చూసి ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. తొర్రి చెల్లి అని ఒక 3-4 మెంబర్స్ ఉన్నారు అంటారు, వాళ్ళు అంటారు కానీ నేమ్స్ గుర్తుకు లేవు. ఖచ్చితంగా సండే సండే ఆ పాప లైవ్ లో మాట్లాడుతాను వాళ్ళ దగ్గర, పేర్లు అయితే గుర్తుకు లేదంతే. ప్లీజ్ మెసేజ్ చేయాలి, లైక్ ఇవ్వాలి.
UKG
అమ్ము సిస్టర్, అందరి వాడు అనేది సిస్టర్. హాయ్ హర్ష గారు అంటుంది సిస్టర్.
యా లేదు లేవు, వద్దు, ఇంకా కొంచెం ఆర్మీ బాగా ఇంకా దానికి పెట్టు ఊరికే. దాంతో ఏమి పని ఉందే ఏమన్నా నిన్న మొన్న వస్తుంది, ఈ రోజు కొంచెం కొంచెం
అమ్ము ఎక్కడ మీరు అని అడుగుతున్నాడు హర్ష. కోమరం భీం ఆసిఫాబాద్ డిస్టిక్ అండి హర్ష గారు.
చెప్పింది అయింది. అది ఒకటి చెప్తే ఇంకా మిగతా పత్తం పని జరుగుతుంది.
వస్తాయి
వచ్చేస్తారు ఏం జారు రావు.
ప్లీజ్ మెసేజ్ చేయాలి అందరూ.
మామ మొన్న
ఆడ పెడతాను. కాదు, ఎనీ టైం నీళ్ళు ఉందంటే
హాయ్ అండి, మీ పేరేంది బా? రిక్షా నేను ఐడి మార్చలేదమ్మా నా. మరి ఎలా? అమ్మో హర్ష, కొంచెం వీడియోస్ సపోర్ట్ చేయండి. ఒకవేళ మీకు చూసేకి వీలు లేకపోయినా 30 ఐడీస్ క్రియేట్ చేసా. వామ్మో. హాయ్ అండి, హాయ్ షార్ట్ పాత్ గారు, hi hi, welcome to our live. Phone చేశారా? ఎలా ఉన్నారు? ఏమమ్మా అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కనీసం 30 ఐడీస్తో ఒక 10 ఐడీస్ ద్వారా వీడియోస్ చూసినా, మీరు చూడకపోయినా జస్ట్ అలా పెట్టేసి ఒక 10 మినిట్స్ తర్వాత వీడియో ఆఫ్ చేసినా కూడా మనకి వ్యూస్ వస్తాయి. మా అసలు వీడియోస్కి వ్యూసే పోవడం లేదు, చాలా ప్రాబ్లం అయిపోతుంది. ఓకే ఓకే, 30 ఐడీలలో ఇది ఒక ఐడి అంతే. భోంచేసావా అమ్ము? ఏం చేస్తున్నావు? ఎలా ఉన్నావు? వీడియోస్ పెద్ద ప్రాబ్లం అయిపోయిందమ్మా. ఓకే మా, బాయ్ మా. ఓకే ఓకే మా. నెక్స్ట్ లైవ్లో. ఓకే మా, బాయ్ బాయ్. ఓకే బాయ్ మా.
మళ్ళీ
గంటకు రాకోకుండా.
ఓకే అండి, బాయ్ అందరికీ.
పెట్టుకోండి
టూ మెంబర్స్ ఉన్నారు కానీ మెసేజ్ చేయండి.
అది లోపల పెట్టే అది తగ్గించి బయట వచ్చింది.
లోపల పెడతాను. మళ్ళా రేపు పెట్టుకుందామా లేకపోతే నైట్ పెట్టుకుందామా?
నీళ్ళు లేకుండా ఏదో అంటే
వాళ్ళే
ఏ అట్టి పడుతుంది. బాగుంది. చెప్పిన అంటే ఒక కాయ తక్కువ ఒక కాయ తక్కువ అంటే అంతే ఏం చేస్తాం. ఇది కాదు, ఒకసారి యాభై కాకుండా చూద్దాం పైకి ఇప్పుడే వస్తుంది దగ్గర నుంచి
ప్లీజ్ మెసేజ్ చేయాలి. మీరు మాట్లాడుకుంటే నాకు నిద్ర వస్తుంది.
నాకు కూడా ఇక్కడ వాళ్ళ
ఓకే, బాయ్ అందరికి.